రైతు సోదరులకు నమస్తే అండి. ఈరోజు తేదీ 9/2/2026. మనము మాదేపూర్ మండలం అమ్మటిపల్లి విలేజ్లో రైతు నారా సంపత్ గారి చేనులో మన 919 టమాటా మిర్చి రకం అధిక తెగులు తట్టుకుని అధిక దిగుబడి హైబ్రిడ్ పైన పంట ప్రదర్శన క్షేత్రం నిర్వహించడం. దానిలో భాగంగా మళ్ళా అమ్మటిపల్లి రైతే మన గోనె మనోజ్రావు తర్వాత సాయిరావు వీళ్ళందరూ సాగు చేసిళ్ళు. దానిలో భాగంగా మనకి బ్రాహ్మణపల్లి రైతులందరూ రావడం జరిగింది. అక్కడ ఆ చేను చూసిండు, ఇక్కడ అన్నగారి చేను కూడా చూసిండు. ఒకసారి అన్నగారి మాటలో సాగు చేసిన రైతు మనోజ్రావు అన్నగారి మాటల్లో విందాం. సార్ నమస్తే సార్. మీకు ఎట్లా అనిపించింది? మీ పేరు ఊరు చెప్పి రైతులకి మీకు ఎట్లా అనిపించింది?
నా పేరు గోనె మనోజ్ కుమార్, అమ్మడిపల్లి గ్రామం. కలాస్ 919 బాగుంది, చాలా బాగుంది, బాగానే కాసింది.
మీరు ఎంత ఈల్డ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
25.
25 అబోవ్ వెళ్తుంది నాకు తెలిసి, 25 అబోవ్ వెళ్తుంది.
ఇంతకుముందు పెట్టినారు
ఇది బ్రహ్మాండం కాసింది, ఈల్డ్ బాగుంది. ఒకసారి క్రాప్ కూడా చూడొచ్చు, మళ్ళీ ఒకసారి చూడండి.
అడగండి.
ఒక్కటే కొమ్మ ఇది ఎట్లా కాసింది చూడండి.
Rathnakar ఇంతకుముందు పెట్టినరా, ఎట్లా పెట్టారు?
అన్న అవుతుంది. ఇగో ఇది ఆల్రెడీ మంచి ఒక 1 మంత్ ముందు పెట్టడం వల్ల చిక్కగా కాసింది.
ఇవి కాయలే,
అదే లేదు,
తిరుగుతాయి
ఇరుగుతాయి లేపకురి.
తిరుగుతాయి.
ఏం చేస్తావు? తడు బంద్ చేయలే, బంద్ చేసి.
ఏం కాదు. ఇప్పుడు ఇరగ పట్టుకోండి, ఇరగ ఇరగ తాడు బంద్ చేస్తున్నారు.
ఇక కాయలే, మొత్తం కాయలే కదా.
అదే
ఈ
సార్, ఇప్పుడు ఈ హైబ్రిడ్ను ఎంచుకోవడానికి కారణం సార్ సత్యం చూడు.
అంటే ఇంతకుముందు చూసారా? ఇంతకుముందు చూసిండ్రా ఫీల్డ్ ఎట్లా?
ఇప్పుడు ఈ హైబ్రిడ్ను ఎంచుకోవడం కారణం, ఇంతకుముందు మన సాయన్న పెట్టిండు హైబ్రిడ్, మన గోనె సాయిరావు అన్న పెట్టిండు కదా,
బ్రహ్మం.
యా, చూసా, అక్కడ చూసే.
ఎక్కువ దిగుబడి వచ్చింది, ఎక్కువ మార్కెట్ రేట్ రావడం వల్ల ఎట్లా మీరు ఎట్లా ఎంచుకున్నారు? తెగుళ్ళ పరంగా ఎట్లా
తెగులు
తెగుళ్ళు మీకు ఎట్లా అనిపించింది మిగతా వాటికి దీనికి?
ఓకే. నల్లి, తెగులు తట్టుకుంది, నల్లి కూడా తట్టుకుంది.
తెగుళ్ళు తట్టుకున్నాయా? ఎర్లీ వెరైటీ కాబట్టి వచ్చింది. పోయిన సంవత్సరం మీరు ఎక్కడ చూసింది ఈ తోట?
ఇది గోనె సాయి ఇక్కడనే.
సాయిరావు అన్న గారు చూసి. సో అన్నకి 27 క్వింటాల పైన వచ్చింది దిగుబడి. సో ప్రతి రైతు సోదరుడు కంపల్సరీ తోట కూడా చూపించు అన్న ఒకసారి కాదు.
అంటే బేసర్ కంటే సాయిరావు కన్నా మంచిగా అవుతుంది.
ఇప్పుడు మీరు సాయిరావు అన్న చూసింది కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఎంత తేడా అంటే మీకు ఎక్కువ ఉందా?
మాకే ఎక్కువ ఉంది.
మీకు క్రాప్ ఎక్కువ ఉంది. ప్రజెంట్ ఇదైతే ఆల్మోస్ట్ ఆల్ 25 నుంచి 30 క్వింటాల మధ్యలో ఉంది ఒకసారి ఈజీగా.
30 క్వింటాలు ఈజీగా. ఒకసారి అది చూపించండి.
ఒకసారి అన్న కిషన్ అన్న చూపించండి. 30 క్వింటాలకు తక్కువ రాదు ఇది.
లేపుదామంటే
ఒక ఎకరంలో బీభత్సంగా రాసింది, బీభత్సమే.
అదే చెట్టు.
ఇక ఒకసారి చూసి ఎంత కాదు.
అంటే కొంచెం లేపుదామంటే భయం అవుతుంది.
ఇగో మొత్తం ఇరిగిపోయినాయి చెట్లు, ఇరిగిపోయినాయి.
తక్కువ అని ఇరిగితే ఇరిగేటట్టు.
ఇగో
ఇది ఒకసారి చూడండి అన్న వాళ్ళు చెప్తున్నా
ఇది చూడండి, ఇరిగిపోయినాయి, ప్రతి చెట్టు ఇరిగిపోయింది ఆల్రెడీ.
30 క్వింటాలు వెళ్ళే అవకాశం ఉంది.
ఇగో ఇరిగిపోయినాయి చెట్లు.
మనకి బ్రాహ్మణపల్లి రైతులందరూ వచ్చి చూస్తున్నారు ఈ చేను. 919 టమాటో దేశవాళ రకంలో హైబ్రిడ్ తీసుకొచ్చిన కంపెనీ కలష్ సీడ్స్ కంపెనీ వారి BSS 919 టమాటో మిర్చి రకం, చపాటా మిర్చి రకం.
ఇగో చూడండి, ఇరిగిపోయినాయి చెట్లు.
సార్ మిగతా రైతు సార్ మీరు ఏం చెప్తారు సార్?
పెట్టుకోవాలని.
మేనేజర్లు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది, పెట్టుకోవచ్చు.
సంతోషం సార్.